ఐశ్వర్యను చామంతిని కిడ్నాప్ చేసి రౌడీలు ఆడిటోరియంలో బంధిస్తారు. అప్పుడు ప్రేమ్ చిట్టికి ఫోన్ చేసి చామ్ సిగ్నల్స్ని ట్రేస్ చేయమని చిట్టి ద్వారా చామ్ ఎక్కడుందో కనిపెట్టి ఆడిటోరియంకి వస్తాడు. అలా చామంతి కోసం ప్రేమ్ వెతుకుతూ ఉండగా ప్రేమ్ని చూసి చామంతి ఆనందంతో చిన్నబాబు అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో చామ్ అంటూ ప్రేమ్ పరిగెత్తుకుంటూ చామంతి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో నిషా సెట్ చేసిన రౌడీలు డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసి ప్రేమ్ మీద దాడి చేస్తూ ఉంటే ప్రేమ్ వాళ్ళందరినీ కూడా చిత్తకొట్టి చామంతిని ఐశ్వర్యను కాపాడుతాడు. ఆ తర్వాత చామంతి కట్లను ప్రేమ్ విప్పేస్తాడు. చామంతి కాలు బెనకడంతో తనకు నిలబడడానికి కష్టంగా ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ రౌడీలు వస్తూ ఉండటంతో చిన్నబాబు ఆ రౌడీలు వచ్చేస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ చామంతిని ఎత్తుకుని వాళ్ళందరితో కూడా ఫైట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు మిమ్మల్ని ఏదైనా చేస్తారేమో చిన్నబాబు అని చామంతి అంటూ ఉంటే, నీ స్పర్శ నన్ను తాకిన తర్వాత ఇంకా ఏ స్పర్శ కూడా నన్ను ఏమీ చేయలేదు అని ప్రేమ్ వాళ్ళందరినీ కూడా కొడుతూ ఉంటాడు. మీరు ఇలాగే ఏదో ఒకటి చేసి నన్ను కేసు ఓడిపోయేలాగా చేస్తున్నారు అని అంటూ ఉంటే, లేదు చామ్, నిన్ను గెలిపించే బాధ్యత నాది అని చెప్పి ప్రేమ్ వాళ్ళందరినీ కూడా కొట్టి చామంతిని తీసుకొని కారులో వస్తూ ఉంటాడు. మరోపక్క రామాదేవి చామంతి ఓడిపోవడం కల్లారా చూడాలని చెప్పి కోర్టుకి వస్తుంది. అప్పుడు జడ్జి గారు లంచ్ తర్వాత ఇప్పుడు కేసు వాదనలు మళ్ళీ మొదలవుతాయని అంటూ ఉంటే అప్పుడు చామంతి కోర్టుకి ఇంకా రాకపోవడంతో ఇదేంటి జయ తరపున వాదిస్తున్న లాయర్ చామంతి ఇంకా రాలేదో అని జడ్జి గారు అంటూ ఉంటారు. సాక్ష్యాలు తీసుకువస్తానని వెళ్ళింది కదా జడ్జి గారు, ఎటువంటి సాక్ష్యాలు దొరకలేదేమో, ఓడిపోవడం ఇష్టం లేక కావాలని కోర్టు వారి విలువైన సమయం వృధా చేస్తుంది అని చెప్పి నిషా చామంతి ఎలాగూ లేదు కాబట్టి నా క్లయింట్ ఏ తప్పు చేయలేదని భావించి అతనికి విడాకులు మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి నిషా జడ్జి గారిని కోరుతూ ఉంటే పది నిమిషాల్లో చామంతి కనుక రాకపోతే మీరు చెప్పినట్టుగానే విజయ్కి విడాకులు మంజూరు చేస్తాను అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో రామాదేవి, నా కోడలు నిషా అద్భుతం, ఆ పని మనిషిని ఇంత ఈజీగా ఓడిస్తుందని అస్సలు అనుకోలేదు. దాని ఏడు మొఖాన్ని ఈరోజు నేను నా కళ్ళతో చూడబోతున్నాను, లేకపోతే అది నా ఈగోని హర్ట్ చేస్తుందా అని చెప్పి రమాదేవి ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది. ఇక ఇంతటితో దాని చదువుకి ఫుల్ స్టాప్ పడబోతుంది అని రమాదేవి అనుకుంటూ ఉండగా ప్రేమ్ చామంతిని తీసుకువస్తూ ఉంటే కార్ స్టార్ట్ అవ్వకపోవడంతో చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది. చిన్నబాబు, ఇప్పుడు పది నిమిషాల్లో మనం వెళ్ళకపోతే నేను కేసు ఓడిపోతాను, ఇక ఎప్పటికీ నేను లాయర్ని కాలేను, నా చదువు కూడా ఆగిపోతుంది అని చెప్పి చామంతి కంగారు పడిపోతూ ఉంటే నువ్వేం కంగారు పడకు చామ్ అని చెప్పి చిట్టికి ప్రేమ్ ఫోన్ చేస్తాడు. రే చిట్టి, కార్ స్టార్ట్ అవ్వడం లేదు, ప్రాబ్లం ఎక్కడుందో క్విక్గా నువ్వు నాకు హెల్ప్ చేయగలవా అని అంటూ ఉంటే ఒక్కసారి డీజిల్ చెక్ చేసుకోండి బాస్ అని చెప్పి చిట్టి అంటాడు. చూసాన్రా, డీజిల్ హాఫ్ ట్యాంక్ ఉంది అని ప్రేమ్ అంటాడు. అయితే ఒకసారి ఇంజిన్ చెక్ చేయండి, అక్కడ వైర్ ఏమైనా కట్ అయిందేమో అని చెప్పి చిట్టి కార్ స్టార్ట్ అవ్వడానికి చిట్టి హెల్ప్ చేస్తాడు. ఇక దాంతో ప్రేమ్ నువ్వు సూపర్ రా అని చెప్పి చిట్టిని మెచ్చుకొని చామంతిని కోర్టుకు తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక కొద్దిసేపటికే జడ్జి గారు విజయ్కి జయకు విడాకులు మంజూరు చేస్తూ ఉంటారు. ఇక ఆఖరి నిమిషంలో చామంతి కోర్టుకు వచ్చి, ఒక్క నిమిషం జడ్జి గారు, నేను సాక్షిని తీసుకువచ్చాను, వీడియోలో నేను చూపించాను కదా ఒక అమ్మాయిని విజయ్ మోసం చేశాడని, తను ఈ అమ్మాయి పేరు ఐశ్వర్య. ఐశ్వర్య, జడ్జి గారికి నువ్వు చెప్పాల్సిందంతా కూడా చెప్పు అని చామంతి అంటూ ఉంటుంది. దాంతో ఐశ్వర్యను కోర్టులో చూడగానే నిషా విజయ్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఐశ్వర్య మాట్లాడుతూ, నమస్కారం జడ్జి గారు, నా పేరు ఐశ్వర్య. ఈ విజయ్ చేతిలో నేను మోసపోయాను. పెళ్లి కాలేదని నాకు అబద్ధం చెప్పి నన్ను ప్రేమిస్తున్నానని నాతో అబద్ధాలాడి నన్ను నమ్మించి మోసం చేయాలని చూశాడు. దయచేసి ఇతనికి శిక్ష పడేలాగా చెయ్యండి జడ్జి గారు, నాకు న్యాయం చేయండి అని ఐశ్వర్య అంటూ ఉంటుంది. విన్నారు కదా జడ్జి గారు, అసలు తప్పు చేసింది విజయ్ అయితే అన్యాయంగా నా క్లయింట్ మీద నిందలు వేయాలని చూశాడు. ఇతను చేసిన తప్పుకి శిక్ష పడేలాగా చేసి నా క్లయింట్కి విడాకులు రద్దు చేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను జడ్జి గారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో జడ్జి గారు చామంతి చెప్పిన వాదన విన్న తర్వాత ఐశ్వర్య చెప్పిన సాక్ష్యాన్ని పరిగణలోకి తీసుకొని విజయ్ అనే ఇతను భార్యను వదిలించుకోవాలని చూస్తున్నందుకు ఇతనికి మూడు నెలల కారాగార శిక్ష విధించడం జరుగుతుంది. అలాగే ఇతనికి విడాకులు రద్దు చేసి భార్యతో కలిసి ఉండడానికి ఒక అవకాశం కోర్టు ఇస్తుంది. ఇది మొదటి తప్పుగా భావించి ముద్దాయిని మందలించి ఇంకొకసారి ఇటువంటి తప్పు పునరావృతం అయితే అతనికి కఠిన కారాగార శిక్ష విధించాల్సిందిగా పోలీస్ వాళ్లను ఆదేశించడం జరుగుతుందని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో చామంతి కేసు గెలవడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. చామంతి ఓడిపోవడం కల్లారా చూడాలనుకొని చామంతి గెలుపుని చూసి తట్టుకోలేక రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నిషా కూడా చామంతి వైపు కోపంగా చూస్తూ, అవమాన భారంతో తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా చామంతికి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. చామంతి ప్రేమ్కి thanks చెప్తూ, చాలా thanks చిన్నబాబు, ఈరోజు మీ వల్లే నా గెలుపు సాధ్యమైంది, మీ వల్లే మళ్ళీ నా చదువు కంటిన్యూ అవ్వబోతుంది అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. చామంతి ఇంటికి వచ్చేసరికి రమాదేవి ఓడిపోయానన్న భావనతో గదిలో నుండి బయటకు రాకుండా అలాగే కూర్చొని ఉంటుంది. హర్ష ప్రేమ్తో, ప్రేమ్ మీ అమ్మ ఎక్కడా అని అడుగుతూ ఉంటే, అమ్మ మధ్యాహ్నం నుండి ఇంట్లో నుండి బయటకు రాలేదు నాన్న అని చెప్పి అంటూ ఉంటే, నేను వెళ్ళి మీ అమ్మతో మాట్లాడతాను అని హర్ష రమాదేవి దగ్గరికి వస్తాడు. రమ, ఏమైంది రమ, ఏంటి ఉదయం నుండి నువ్వు గదిలో నుండి బయటకు రాలేదట అని అంటూ ఉంటే, అప్పుడు రమాదేవి, ఆ పని మనిషి నాతోనే ఛాలెంజ్ చేసి గెలిచింది హర్ష, దాని గెలుపుని నేను తట్టుకోలేకపోతున్నాను, అది ప్రతి క్షణం కూడా ఓడిపోయానని నన్ను వెక్కిరిస్తున్నట్టుగా అనిపిస్తుంది అని అంటూ ఉంటే, చూడు రామా, చామంతి పట్టుదలతో స్వయం కృషితో ఎదగాలని అనుకుంటుంది. అటువంటి చామంతి గెలవడం ఈ ఇంటికి కూడా మంచిదే కదా, ఎందుకు నువ్వు తనను ఒక శత్రువులాగా చూస్తున్నావు, తనని కూడా మన మనిషిలాగా చూడు, అప్పుడు నీకు ఇటువంటి ఫీలింగ్ రాదు అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఒక పని మనిషిని ఇంటి మనిషిలాగా చూడాలా? ఎప్పటికీ అది జరగదు. ఆ పని మనిషి నన్ను వెక్కిరిస్తుంది కదా, దాని సంగతి ఎలా చూడాలో బాగా తెలుసు, త్వరలోనే దాన్ని అంతు తేలుస్తాను, ఇప్పుడు ఎగిరెగిరి పడుతున్న దాన్ని పాతాళానికి తొక్కేస్తాను అని చెప్పి రమాదేవి హర్షతో అంటూ ఉంటుంది. సరే కానీ భోజనానికి రా అని చెప్పి హర్ష పిలుస్తూ ఉంటాడు. లేదు హర్ష, దాని ముఖం చూస్తూ తినాలని నాకు అనిపించడం లేదు, నువ్వు వెళ్ళు అని చెప్పి రమాదేవి హర్షని అక్కడి నుండి పంపించేస్తుంది. చామంతిని హర్ష అభినందిస్తూ, అమ్మ చామంతి, ఈ కేసు నువ్వు గెలిచావంటే ఖచ్చితంగా నువ్వు పెద్ద లాయర్ అవుతావు అని చామంతిని పొగుడుతూ ఉంటాడు. తరువాత చామంతి ఒంటరిగా ఒక చోట కూర్చొని ఉంటుంది. చామంతి దగ్గరికి చిట్టి వస్తాడు. చామంతి, నిన్ను ఒక మాట అడుగుతాను చెప్తావా? నువ్వింకా ప్రేమ్ని లవ్ చేస్తున్నావు కదా అని అడుగుతూ ఉంటాడు. దాంతో చిట్టి, ఇదంతా నీకు అనవసరం అని చామంతి అంటూ ఉంటుంది. లేదు చామ్, నువ్వు చెప్పాల్సిందే అని చిట్టి అడుగుతూ ఉంటాడు. దాంతో అవును ప్రేమిస్తున్నాను, కానీ భూమి ఆకాశం ఎప్పటికీ ఎలా కలవో అలాగే నేను చిన్నబాబు కలవడం అంటూ కూడా జరగదు, ఎందుకంటే మా స్థాయిలు వేరు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో చాటుగా ఉండి ఇదంతా వింటున్న ప్రేమ్ ఆనందంతో చామంతి దగ్గరికి వచ్చి, చామ్ మన అంతస్తు వేరైతే ఏంటి చామ్, మనుషులంతా ఒకటే కదా. మనిషి జీవితం ఎలాగైతే శాశ్వతం కాదో మన ఆస్తులు అంతస్తులు కూడా అలాగే శాశ్వతం కాదు. ఈరోజు మేమున్న స్టేజ్కి నువ్వు రావచ్చు, నువ్వున్న స్టేజ్కి మేం రావచ్చు, ఏదైనా జరగచ్చు. ఈ ఆస్తులు అంతస్తుల మీద నాకు నమ్మకం లేదు చామ్. మనం కలిసి ఉండడం మాత్రమే నాకు ముఖ్యం. ఒక్కసారి నువ్వు ఓకే చెప్పు, జీవితాంతం నీ చేయి పట్టుకొని నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే చామంతి బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ప్రేమ్ చంద్రిక దగ్గరకు వచ్చి, చందు, చామంతికి నేనంటే ఇష్టం ఉంది, కానీ మా అంతస్తులు వేరని తను ఆలోచిస్తుంది. ఎలాగైనా సరే చామ్ నా సొంతం అవ్వాలి, తనే నా జీవిత భాగస్వామి అవ్వాలి అని చెప్పి ప్రేమ్ చంద్రిక దగ్గర ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే చామంతి రామచంద్రయ్యను కలవడానికి జైలుకి వెళ్తుంది. ఇక రామచంద్రయ్యను కలిసిన తర్వాత, నాన్న, నేను కాలేజ్లో మొదటి కేసు గెలిచాను నాన్న, సెకండ్ సెమిస్టర్ ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా నీ పేరు నిలబెడతాను, నేను గొప్ప లాయర్ని అవుతాను, నీ కేసు కూడా వాదించి నిన్ను త్వరలో బయటకు తీసుకుని వస్తాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. దాంతో రామచంద్రయ్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అమ్మ చామంతి, నా కోసం నువ్వు చాలా కష్టపడుతున్నావమ్మా, నిన్ను చూస్తూ ఉంటే గర్వంగా ఉంది అని రామచంద్రయ్య అంటూ ఉంటాడు. ఐశ్వర్యంలో పెరగాల్సిన నువ్వు ఇలా నా కోసం కష్టపడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది తల్లి. ఈ రామచంద్రయ్య కూతురుగా నిన్ను పెంచుతున్నందుకు నన్ను క్షమించని రామచంద్రయ్య అంటూ ఉంటాడు. ఏంటి నాన్న నువ్వు అనేది, నేను ఐశ్వర్యంలో పెరగడం ఏంటి అని చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో రామచంద్రయ్య, ఇన్ని రోజులు నీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టానమ్మా, ఈ నిజం బయటకు తెలిస్తే నీ ప్రాణాలకి ముప్పు, అందుకే ఇప్పటి వరకు నీతో ఈ విషయం చెప్పలేదు, నువ్వు నా కన్న కూతురివి కాదు అని రామచంద్రయ్య అంటూ ఉంటాడు. జమీందారు గారి మనవరాలు మరెవరో కాదు, నువ్వే. పసిపాపగా ఉన్న నిన్ను రౌడీలు తరుముతూ ఉంటే కాపాడి అప్పటి నుండి నా కూతురిగా నిన్ను పెంచి పెద్ద చేశానని చెప్పి జమీందారు గారి కోట్ల ఆస్తికి వారసురాలివి నువ్వే అంటూ రామచంద్రయ్య చామంతి జన్మ రహస్యాన్ని చామంతికి చెప్పడంతో ఇకప్పుడు చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అందుకే ఆ మణిహారాన్ని కాపాడే బాధ్యత ప్రతిసారి కూడా నేను నీకే అప్పగిస్తున్నాను అని రామచంద్రయ్య ఆ మణిహారంతో పాటు కోట్ల ఆస్తిని కూడా కాపాడాల్సింది నువ్వే అని చెప్పి చామంతికి చెబుతూ ఉండడంతో చామంతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. దీనంతటికీ కారణం ఆ రమాదేవి. ఆ రమాదేవి నీ తండ్రిని చంపేయడం వల్లే ఈరోజు నీకు ఈ దుస్థితి ఏర్పడింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రమాదేవిని వదలకమ్మా అని రామచంద్రయ్య అంటూ ఉంటాడు. తను జమీందారు గారి వారసురాలన్న విషయం చామంతి తెలుసుకుంటుందో ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రేమ్ని దూరం చేసుకోకూడదని చామంతి నిర్ణయించుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.